నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఖమ్మం జిల్లా మధిర మున్సిపాలిటీలో ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి విద్యార్థి, యువత, మహిళ ఇలా అన్ని వర్గాల సంక్షేమం కోసం నిరంతరం ఆలోచనలతో ముందుకు సాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందన్న విషయాన్ని పట్టణ ఓటర్లు గుర్తించి మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు విజ్ఞప్తి చేశారు.
మధిరంటే నాకు ప్రాణం, మధిరంటే నాకు ప్రాణం. నాకు అనేక అవకాశాలు కల్పించినటువంటి మధిర పట్టణ అభివృద్ధిని చేసి భవిష్యత్ తరాలకి ఒక అద్భుతమైన అందమైన మధిర పట్టణాన్ని భవిష్యత్ తరాలకి అందించాలనేది నాకున్నటువంటి ప్రగాఢమైన వాంఛ, కల కూడా. గతంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల సందర్భంలో కూడా ప్రతి సందర్భంలో మీరు ఆనాటి రాజకీయ పార్టీలకి అవకాశం ఇచ్చారు. ఈసారి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆశతో ఉన్న నాకు అవకాశాలు అందుబాటులో ఉన్నప్పుడు ఈ అవకాశాన్ని నాకు ఇవ్వండి. ఈ మధిర మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డు అన్నింటినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఇక్కడ కార్పొరేటర్లు కూర్చోబెట్టండి. ఈ మధిర పట్టణాన్ని సుందరంగా, అందంగా, అద్భుతంగా భవిష్యత్ తరాలు మరో 50 సంవత్సరాలు గుర్తుపెట్టుకునేటట్టుగా దీన్ని అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పి విజ్ఞప్తి చేయటం కోసమే ఈరోజు మీ ముందు నేను ఇక్కడ ఉండి మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పౌరుడికి, ప్రతి తల్లికి, ప్రతి బిడ్డకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మధిర మనందరిది, మధిర మనది. దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఈ మధిర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలే కాదు, వివిధ దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా వచ్చి నేను మధిర వెళ్ళి స్థిరపడితే నా బిడ్డల భవిష్యత్తు, నా భవిష్యత్తు, నా జీవితం కూడా చాలా బాగుంటుంది అనేటువంటి స్థాయిలో మధిరని అభివృద్ధి చేయాలనేదే నా ఆశ, ఆలోచన.
మధిర పట్టణంలో పుట్టినటువంటి ప్రతి కుటుంబం, ఆ కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డ మధిరలో పుట్టడం నా అదృష్టం. ఇక్కడ నాకు కావలసిన సకల వసతులు ఇక్కడ ఉన్నాయనేటువంటి భావం ప్రతి బిడ్డకి కలిగేటట్టుగా మధిర పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యం నాకున్నది. ఈ అవకాశాన్ని నాకు ఇవ్వవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను చేసి ఈ మధిరని మీ అందరి చేతుల్లో పెడతాను. మీరు కానీ, మీకు పుట్టిన బిడ్డలు కానీ భవిష్యత్తులో ఇక్కడ ఒక మంచి పరిపాలన అందించేటువంటి కార్పొరేటర్ని, కౌన్సిలర్ని మనం గెలిపించుకున్నాం. ఆ గెలిపించుకున్నటువంటి కౌన్సిలర్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన శాసనసభ్యుడు నిధులు తీసుకొని వచ్చి మన అవసరాల కోసం కావాల్సినవన్నీ చేసి పెట్టాడు. మీరు మంచి వాళ్ళు ఎన్నుకున్నారు, దానివల్లే ఈ అభివృద్ధి జరిగింది అని చెప్పి చిన్నారులు కూడా ఆలోచన చేసే స్థాయిలో మీరు వీరందరినీ గెలిపించి పంపించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. నాకు తెలుసు, మధిర పట్టణ అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలే కాదు, పరిసర ప్రాంతాల్లో, గ్రామాల్లో నివాసం ఉంటున్నటువంటి అనేక మంది రైతాంగ కుటుంబాలు కానీ, కూలీలు కానీ ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలను చదివించుకొని ఆ చదువుకున్నటువంటి బిడ్డలతో ఉద్యోగ అవకాశాలు పొంది అవసరమైతే హైదరాబాద్కో, ఇంకా అవసరమైతే అమెరికా దాకానో నా బిడ్డల్ని పంపించి వృద్ధిలోకి తెచ్చుకోవాలని కలలు కంటున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ ఆశలను నెరవేర్చే స్థాయిలో మధిర పట్టణంలో కావలసినటువంటి విద్యా అవకాశాల్ని ఏర్పాటు చేయటానికి జూనియర్ కళాశాలకి ఇప్పటికే నేను నిధులు కేటాయించి కావలసిన బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నా. డిగ్రీ కళాశాలకు కావాల్సిన నిధులు కేటాయించి బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నాను. చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకి స్కిల్స్ ఉండాలి. పోటీ పరీక్షల్లో నిలబడి తట్టుకొని పోటీ పరీక్షల్లో ఉద్యోగాలు సంపాదించి ఎదగటం కోసం ఈ మధిర పట్టణంలోనే కోచింగ్ ఇవ్వటం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ కూడా ఇక్కడే ఈ మధిర పట్టణంలో నేను శాంక్షన్ చేశాను. ఇక్కడ చదువుకున్నటువంటి బిడ్డలు స్కిల్స్ కోసం ఏ హైదరాబాద్కో లేకపోతే ఇంకొక దగ్గరకు వెళ్ళి రూపాయి రూపాయి పోగేసుకుని తల్లిదండ్రులు ఇస్తే ఆ రూపాయి తీసుకుపోయి హైదరాబాద్లో తిని తినక సరిపోక సరిపోక ఆగా గదిలోనో ఈ గదిలోనో ఉండి కష్టాలు పడాల్సినటువంటి అవసరం లేకుండానే రాష్ట్రంలోని అత్యున్నతమైనటువంటి అధ్యాపకులు ఇటువంటి కోచింగ్ సెంటర్ చెప్పేటువంటి వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ నుంచే ఆన్లైన్లో ఇక్కడ మన అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లో కూర్చుంటే వాళ్ళందరూ అక్కడి నుంచి పాఠాలు చెప్తా ఉంటే మన విద్యార్థులు ఇక్కడే కూర్చొని విని పోటీ పరీక్షలు రాసే విధంగా టెక్నాలజీతో కూడినటువంటి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని ఇప్పటికే మధిర పట్టణంలో నేను శాంక్షన్ చేశాను కూడా. మధిర పట్టణంలో నివాసం ఉంటున్నటువంటి ప్రజానికాన్ని ఒక పక్కన దోమలు, ఇంకో పక్కన ఈగలు, ఇంకొక పక్కన మురుగు వాసన, ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చే ల్యాబొరేటరీస్ లోంచో వాష్రూమ్ లోంచో వచ్చే నీళ్లు బయటకు పోయి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీదను నడిచిపోతున్నటువంటి ప్రజలకి మురుగు వాసనతో కూడినటువంటి ఈగలు దోమలతో ఉండేటువంటి పరిస్థితి నుంచి మధిర పట్టణాన్ని బయటికి తీయటం కోసమే ఇప్పటికే మధిర పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని శాంక్షన్ చేసి పనులు వడివడిగా సాగుతా ఉన్నాయి. ప్రతి ఇంటిలోంచి వచ్చేటువంటి drainage under ground drainage connect చేసి అందులోంచి బయటకు వచ్చినటువంటి మళ్ళీ ఆ డ్రైనేజ్ కూడా అండర్ గ్రౌండ్ నుంచి బయటకు వచ్చి ఏ నదిలోనే అట్లా కలపకుండా వాటిని శుద్ధి చేసినటువంటి ఎస్టీపీ ప్లాంట్లు కూడా మధిర పట్టణానికి శాంక్షన్ చేపించి ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి.